Hello viewers, welcome to Sanjeev talks. ఈరోజు మా నవీన్ స్టూడియో పిల్లలతో కలిసి ఒక వాటర్ ఫాల్కి అయితే వెళ్ళటం జరిగింది, సరదాగా పిక్నిక్ లాగా. ఎందుకంటే ఈరోజు మా తమ్ముడు సతీష్ బర్త్డే అండి. ఈరోజు ఈ అబ్బాయి తను సరదాగా అందరం కలిసి ఎంజాయ్ చేద్దాం, స్పెండ్ చేద్దాం, వీకెండ్ కదా, సండే అని చెప్పేసి అందరం బయలుదేరామండి. సో ముందుగా ఏంటంటే కాశీపట్నం కొత్తమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకొని అక్కడ అమ్మవారికి నమస్కారం చేసి అక్కడి నుండి మేము బయలుదేరి వెళ్ళటం జరిగిందండి. మీకు చాలా బాగుంటుంది. తుఫాను కారణంగా వాగులు వంకలు బాగా పొంగి ప్రవహిస్తుండడంతో ఏ ప్రదేశమైనా సరే చాలా అందంగా చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ఆ అందమైన ప్రదేశాన్ని చూపించాలని మా ఈ చిన్న ప్రయత్నం. చూసి ఎంజాయ్ చేయండి. Let's go to Kasipatnam. మనం డెస్టినేషన్కి అయితే వచ్చామండి. చూసారా ఎంత బాగుందో, మనం ఏదో ఫారెన్లో ఉన్న ఫీలింగ్ అయితే కలుగుతుందండి నాకైతే. చాలా అసలు మాటల్లో చెప్పలేము, అంత బాగుంది. అంటే ఈ తుఫాన్లో జనరల్గా ఫ్లడ్ వాటర్ ఎక్కువగా ఉంటుంది. దానికి తోడు తుఫాను తగ్గిన తర్వాత వాటర్ కూడా కొంచెం ప్యూరిటీగా మారి అసలు ఎలా ఉందంటే పాలనురుగులాగా మనం ఏదో ఫారిన్ కంట్రీస్లో కొన్ని కొన్ని సినిమాల్లో చూస్తుంటాం కదా, ఆ లుక్ అయితే ఉందండి. చాలా బాగుంది. అసలు మీరు చూస్తే అంటారు ఇది మన ఏరియాలో ఉందా కాదా అనే విధంగా ఉంది. చాలా బాగుంది. సో మీరు కూడా ఎప్పుడైనా ఇటువైపు వస్తే చూడండి. మీకు లాస్ట్లో చెప్తాను ఏ విధంగా రావాలి, ఎక్కడ ఆగాలి అనేది కూడా నేను చెప్తాను. సో ఫస్ట్ అయితే లొకేషన్ని చూసి ఎంజాయ్ చేయండి. లొకేషన్ అయితే వేరే లెవెల్ అండి. ఇంకా అసలు ఫుల్గా చుట్టూ గ్రీనరీ, మధ్యలో సెలయేరు. Excellent, worth Varma worth. మా నవీన్ స్టూడియోకి బ్యాక్ బోను మా పెద్దన్న అన్నిటికీ ఆయనేనండి. చూసారా, పిల్లోడిలా కలిసిపోతాడు. ఆయన పేరే బొగత అప్పలరాజు అండి. నవీన్ స్టూడియో పిల్లోడిలాగా అయిపోతుంటాడు మాతో ఉంటే. మా పిల్లలందరూ డెస్టినేషన్కి వచ్చేసారండి. అందరూ కూడా వాటర్ని చూడగానే అందరికీ దూకి స్నానం చేయాలని ఒక కుతూహలం అయితే వచ్చేసింది. మాతో పాటు మీకు అందరికీ కూడా సుపరిచితుడే నవీన్ రామ్ సింగ్, తను కూడా జాయిన్ అయ్యాడండి. ఆయన ఇంకెవరో కాదు, మా నవీన్ స్టూడియో మేనల్లుడే, మావోడే. మాతో పాటు ఆయన కూడా జాయిన్ అయ్యాడు. Thank you Naveen. చూసారా మా వాళ్ళందరూ అందరూ రిలాక్స్ అవుతున్నారు, రిలాక్స్గా అందరూ కూర్చున్నారు. వాటర్ చూస్తే ఆగలేం కదండి.
ఎవరైనా ఒకటే, పిల్లలు అయిపోవాల్సిందే, పెద్దోళ్ళైనా ఎవరైనా. భోజనం సమయం అయింది. మాకు ఏ అకేషన్ అయినా ముంతాజ్ బిర్యానీ తినాల్సిందే. ఎస్కోట ముంతాజ్లో బిర్యానీ తీసుకోవాలి, బిర్యానీ తినాలి. భోజనాలు అయ్యాక మళ్ళీ అందరూ మళ్ళీ నీటిలోకి దిగారు జలకాలకి. మరి ఇంకా ఎవరు కూడా అక్కడి నుంచి కదలడానికి ఇష్టపడట్లేదు, అంత బాగుందని చెప్పేసి. చూసారు ఒక్కొక్కరు విన్యాసాలు ఎలా ఉన్నాయో చూడండి. ఆహా, ఓహో, ఇది మన విన్యాసం, రాగలేం కదా మనం కూడా.
కుర్రాళ్ళు కుర్రాళ్ళు బెర్రెక్కి ఉన్నోళ్ళు, కళ్ళాలే లేనోళ్ళు కవ్వించే సోగాళ్ళు. కుర్రాళ్ళు కుర్రాళ్ళు బెర్రెక్కి ఉన్నోళ్ళు, కళ్ళాలే లేనోళ్ళు కవ్వించే సోగాళ్ళు. ఆటగాళ్ళు పాటగాళ్ళు అందమైన వేటగాళ్ళు, హద్దులే లేని వాళ్ళు, ఆవేశం ఉన్నవాళ్ళు. దారారది కుర్రాళ్ళు కుర్రాళ్ళు వెర్రెక్కి ఉన్నోళ్ళు, కళ్ళాలే.
సో అదండి మా ఈరోజు ఆదివారం స్పెషల్ అలా జరిగింది. అయితే ఈ లొకేషన్ ఎక్కడంటే మనకి కాశీపట్నం నుంచి వైకుంఠగిరికి వెళ్ళే రూట్లో మధ్యలో ఒక కాజ్వేలా వస్తుందండి బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ నుంచి కొంచెం లోపలికి పక్కన బళ్ళు పెట్టుకొని లోపలికి అలా బై వాక్ వెళ్తే ఈ లొకేషన్ కనిపిస్తుంది. చాలా బాగుంటుంది. కొంచెం అలా డెప్త్కి వెళ్ళాలి, కొంచెం లోపలికి వెళ్తే మీకు బ్రహ్మాండంగా ఉంటుంది మీదన. కాకపోతే చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఏవి పట్టుకెళ్ళినా ప్లాస్టిక్స్ అవిను మళ్ళీ జాగ్రత్తగా అదే బ్యాగుల్లో మళ్ళీ మీరు పట్టుకెళ్ళిన బ్యాగుల్లోనే ఆ వేస్ట్ అంతా మళ్ళీ అందులో వేసేసి తీసుకొచ్చి బయట ఎక్కడన్నా పడేస్తే బాగుంటుంది. ఎందుకంటే అక్కడ చాలా బాగుంటుంది లొకేషన్ అంతాను. దయచేసి పాడు చేయొద్దని కోరుకుంటున్నాను. Thanks అండి. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Signing off.